విన్నానండి.
అలాంటి తెలుగు నేల మీద పుట్టిన మహానుభావులు చాలా మంది తెలుగు వాళ్ళకి తెలియదండి.
అవునండి.
నేను ఈ మధ్యకాలంలో మంగళగిరి దగ్గరే తపస్సు చేసిన ఒక మహానుభావుడు, కానీ ఆయన ఉత్తరాది గుజరాత్ ప్రాంతంలో బాగా ఫేమస్. వారు వల్లభాచార్యులు వారు, తెలుగు ఆయన.
అబ్బా అబ్బా అబ్బా. అయ్యా
అలాగే 4 సాంప్రదాయాల్లో ఒక ఆచార్యులు నింబార్కాచార్యులు, ఆయన తెలుగు ఆయన.
అయ్యా అయ్యా అయ్యా.
ఇలా తెలుగు నేల మీద పుట్టిన వాళ్ళ మాత్రమే నేను కార్డు మీద కొట్టిస్తూ ఉంటాను సార్.
అబ్బా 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 అబ్బా.
ఓ త్యాగయ్య, ఒక అన్నమయ్య, ఓ నన్నయ్య, ఇప్పుడు నా చేతిలో తిక్కన, ఓ బద్దెన, ఇలాంటి వాళ్ళని సార్.
అంటే అయ్యా
ఎందుకంటే నేను బాగా మీరు ఇప్పుడు మాట్లాడిన మాట గుర్తొచ్చి చెప్తున్నాను సార్.
అయ్యా సార్, నన్ను సారు అనొద్దండి. నేను ఆధ్యాత్మికంగా దైవభక్తుడు సార్, నన్ను సారు అనొద్దండి. అంటే బతికారు, నాకు ఆ పద్ధతులు నచ్చవు.
సార్ సార్
మరి ఎలా బతికానో 45 ఏళ్ళు ఏదో బతికాను అనుకోండి, అది వేరే విషయం అని.
కానీ మీ దగ్గర గ్రేట్ ఏంటంటే సార్, మీ దగ్గర డ్యూరాలిటీ అంటే మీ దగ్గర పౌరుషం ఉందని సినిమాలు చూస్తే మనకు అర్థమైపోతుంది. అది మీ సహజంగా ఉంది.
అలాగే ఇవాళ అంజిబాబు రెండు స్లోగన్స్ చెప్పానండి. సిరా చొక్క మౌనం పాటిస్తే సారా చొక్క నాట్యం చేస్తుంది అయ్యా. సిరా చొక్క మౌనం పాటిస్తే సారా చొక్క నాట్యం చేస్తుంది.
వండర్ఫుల్ సార్,
తెలివైన చదువుకున్న వాళ్ళు మౌనం పాటిస్తే దుర్మార్గులు అరాచకులు దేశాన్ని పరిపాలిస్తారు. అదే ఆంధ్రప్రదేశ్ లో జరిగిందని
అద్భుతం సార్. మీరు నమ్మండి సార్, నేను ఫీల్ అయిన విషయం నేను ఎందుకు మాట్లాడుతున్నాను అని ఎవరైనా నన్ను క్వశ్చన్ చేస్తే,
అయ్యా.
being a sadhu I should remain corner, I should remain silence. యాక్చువల్గా సాధు అంటే ముని అంటే మౌనంగా ఉండేవాడు. మరి నేను మౌనంగా ఉండాలి కదా, ఎందుకు మాట్లాడుతున్నా?
సార్ సరే, ఇక్కడే మీకు ఇంటరప్షన్ సార్.
ప్లీజ్.
అది ఎప్పుడో పాతకాలంలో మౌనం, కానీ ఈ రోజుల్లో మౌనం పాటిస్తే మన అంత మూర్ఖులు ఎవరు.
దుర్మార్గులు ఇంకెవరు ఉండరు. అదే సార్, అదే చెప్తున్నా. ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, అది మీకు తెలిసి ఉంటుంది. ఏంటంటే the world is going haywire not because of the violence of the bad people, because the silence of the good people.
ఇప్పుడు అదేనండి, ఇప్పుడు ఒక సేయింగ్ చెప్పాను, కుల అభిమానం ఉండాలి కానీ కుల పిచ్చి ఉండకూడదు అంజిబాబు.
ఇదే
నేను సొంతంగా రాశాను ఒక కవిత విను అని చెప్పాను.
Please sir sir sir
ఎదగని వాడు చూస్తాడు కులం, శారీరకంగా కాదు మానసికంగా, అంటే మెంటల్ గా. ఎదగని వాడు చూస్తాడు కులం, ఎదిగిన వాడు చూస్తాడు గుణం అని చెప్పి రాశాను.
సార్ భగవద్గీత కూడా అదే చెప్పింది సార్. చాతువర్ణ మయాసృష్టం గుణం చెప్పాడు స్వామి.
అంటే అక్కడ దా, ఇక్కడ ది, అక్కడ కు, ఇక్కడ గు అని నాలుగే అక్షరాలు మారుతాయండి.
Wonderful sir, wonderful sir, wonderful.
అంటే నాకు పరమాచార్య గారు మీరు నాకు అవసరం తప్ప మీ కులంతో నాకు పని లేదండి.
కానీ గుణం కదా సార్.
సార్, కానీ మీరు చెప్పిన దానికి ఒక్క మీకు సపోర్ట్గా ఒక మాట చెప్తాను సార్.
గుణం కదండి.
శివకృష్ణ గారు, మీరు శేషప్ప కవి పేరు విన్నారు లేదో, నరసింహ శతకం విని ఉంటారు.
అయ్యా అయ్యా
అందులో ఆయన చెప్తారు, వ్యాసుడే కులమందు వాసిగా జనియించే, విదురుడే కులమందు వృద్ధి నొందే, నీ భక్తులకు కులమతాలేల భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
అవునండి. అబ్బా అవునండి. అబ్బా, ఇందాక మీరు అన్నదానికి ఒక మాట యాడ్ చేస్తున్నానండి.
Please.
Corrupted leaders are not born, they are made by some good people who does not vote.
అంతే కదా సార్, అంతే కదా సార్, అంతే కదా సార్.
అడు స్వతహాగా కరప్టెడ్ కాదండి.
కాదు, అవును
మాదే ఎంతగా ఆ సారా చొక్క గురించి చెప్పాను.
అవును.
ఎంత దేశం నా దగ్గర అండి. మీరు మన స్వామి వివేకానంద, పరమానంద మొత్తం అన్ని చరిత్రలు చదివేశానండి. నాకు ప్యాషన్, రోజుకు నా 3-4 గంటలు చదువుతానండి వీళ్ళ గురించి.
అబ్బా, భాగ్యం సార్, భాగ్యం సార్, భాగ్యం.
లాహిరి మహర్షి దగ్గర నుండి చదివానండి.
ఆహాహా, అద్భుతం సార్. సార్
స్వామి జ్ఞానానంద దగ్గర నుంచి లాహిరి మనిషి వరకు హిమాలయాల్లో ఉన్న మహానుభావులు అందరి గురించి చదివి నేను ఆనందం పడుతూ ఉంటానండి, అంతే సార్.
అద్భుతం. అదే కాదు సార్, మన మనిషి స్వాధ్యాయం అంటే నా రూమ్లో నేను పెట్టుకున్నాను సార్ ఒక ఫ్లెక్సీ చేసి,
స్వాధ్యాయ
మహానుభావ
స్వాధ్యాయ తపముచ్యతే.
స్వాధ్యాయ తప్పు వచ్చితే ఇది భగవద్గీతలో చెప్పారు సార్. బుద్ధిమంతులు ఎలా ఉంటారంటే కాలో గచ్చతి ధీమతాం. బుద్ధిమంతులు ఎలా కాలం గడుపుతారనే విషయాన్ని మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారు. అంటే ప్రాతకాలే జ్యోతక్రీడ, మధ్యాహ్నే స్త్రీ ప్రసంగం, రాత్రౌ చోర ప్రసంగేన కాలో గచ్చ ధీమతాం. అంటే బుద్ధిమంతులు ఉదయం పూట మహాభారతాన్ని చదువుతూ, మధ్యాహ్నం రామాయణం చదువుతూ, రాత్రి భాగవతం చదువుతూ వాళ్ళ కాలాన్ని సద్వినియోగం చేస్తారట.
అబ్బా, నేనంటే అందరి దేవుళ్ళు శంబాలాదేవి దగ్గర నుంచి, శంబాలాదేవి మీకు తెలియదే ఉంది శంబాల గురించి.
సార్ సార్ అవును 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 సార్, అవును అవును.
శంబాలాదేవి నుంచి కుర్తాలం స్వామి గారు దగ్గర నుంచి మంత్రాలు తీసుకుని నేను ఖాళీ టైంలో మేము మీలాంటి మహానుభావులందరి చరిత్రలు చదువుకుంటూ నేను ఆనందం పొందుతూ టైం పాస్ చేస్తూ ఉన్నాను.
సార్ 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 ఇది సార్ సార్ ఇది యాక్చువల్ టైం పాస్ కాదు సార్. శాస్త్రం ఏం చెప్పిందంటే మీరు కాలో గచ్చి ధీమత, మీరు కాలాన్ని వినియోగిస్తున్నారు మీరు కరెక్ట్గా.
అంటే ఇప్పుడు నాకు పూర్వంలో నేను సినిమాలు చేయట్లేదు స్వామి.
Of course
దానికి కారణం సినిమా ఇండస్ట్రీని నేను బ్లేమ్ చేయను, నాదే తప్పు. నేను ఆ ఇండిసిప్లిన్ లో ఎమలేకపోతున్నానండి. నేను పెరిగిన వాతావరణంలో నేను ఎమలేకపోతున్నానంట,
సార్ sir sir మనకంటూ క్యారెక్టరు, ఆ క్యారెక్టర్ని ముక్కలు చేసుకోలేము.
చేసుకోలేము. అటువంటిది ఏంటంటే ఈ రోజుకంతా ఉన్న 4-7 గంటలు నేను ఏం చేస్తానంటే మహాపురుషులు మహానుభావుల గురించి చరిత్రలు చదివి ఏదో కొద్దిగా జ్ఞానం పొందడానికి ప్రయత్నం చేస్తుంటాను. ఇంతకు మించి పెద్ద ఏమీ లేదండి నాకు.
Sir, I can call you are intelligent person sir, అంతే సార్, ఇంకేం సార్.
ఏముంది మీరు నాకు నా అదృష్టం బాగుండే మీలాంటి వాళ్ళు మహానుభావులు అందరినీ కలిసానండి.
వయసు
పెద్ద పెద్ద స్వాములు అందరూ ఉన్నారంటే నా అదృష్టం ఏంటో నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి. వాళ్ళే వచ్చి నన్ను ఆశీర్వదించి వెళ్ళిపోయారండి.
భాగ్యం సార్, భాగ్యం సార్.
కంచి పీఠాధిపతి చంద్రశేఖర స్వామి అసలు లివింగ్ గాడ్ అంటే ఎంత అంటారు.
Moving God, living God, yes.
ఆయన వెళుతూ వెళుతూ నన్ను ఆశీర్వదించి నేను దీవిస్తున్నానని చెప్పేసి చచ్చిపోయారు సార్.
మీరు వారిని దర్శించారు అంటే మీరు చిన్నవాళ్ళు ఉంటారు అప్పుడు. ఎన్నాళ్ళ క్రితం సార్?
సినిమా ఇది కరెక్ట్ గా ఒక నిమిషం అండి, 1984-85లో అండి.
సినిమాలకు వచ్చాకని 30 ఏళ్ళు, 30 ఏళ్ళు సార్. సార్ మీరు
ఆయన నన్ను ప్రత్యేకంగా ఆశీర్వదించాడండి.
భాగ్యం కదా సార్, లివింగ్ గాడ్.
ఆయన ఆశీర్వదించిన సార్ ఇంకో చూడండి విచిత్రం, ఆయన ఆశీర్వదించిన తర్వాతే సత్పురుషులు మహానుభావులు మీలాంటి వాళ్ళందరూ నేను నా ప్రమేయం లేకుండా నన్ను కలుసుకుని నన్ను ఆశీర్వదించి వెళ్ళిపోయారు.
బాగుంది సార్, బాగుంది, వండర్ఫుల్. ఎందుకంటే శాస్త్రం ఏం చెప్పిందంటే మూడు దుర్లభం అని చెప్పింది సార్. మూడు దుర్లభం ఏమిటా మూడు అంటే, దుర్లభం మానుషం జన్మం, దుర్లభం ముముక్షత్వం, దుర్లభం మహాపురుష సంశ్రయం.
అయ్యా
మీరు అందులో మొదటిది పొందేశారు, చివరిది పొందేశారు, మధ్యలోది పొందబోతారు, అంతే అంతే సార్.
అయ్యో సార్, ఏంటంటే నాకు మెంటల్ పీస్ కావాలి సార్. నాకు ఏంటంటే మీలాంటి ఆ గ్రంథాలు చదివితేనే ఇవన్నీ విన్నప్పుడే నేను మెంటల్ గా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంటానండి.
సార్ సంస్కృతంలో మాట ఉంది సార్, బుద్ధిమంతుడు ఎలా ఉంటాడు అంటే త్యాగరాజ స్వామి చెప్తారు, చందురు వర్ణుని అంద చందమును హృదయారవిందమున జూచి బ్రహ్మానందమనుభావించువా రెందరో మహాను భావులు.
అయ్యా అవునండి.
ఎవరు మహానుభావులు అంటే త్యాగరాజ స్వామి అంటున్నారు, ఎవరైతే చంద్రుడి యొక్క రంగు కలిగి ఉన్నటువంటి రామచంద్రుడు ఉన్నాడో ఆయన్ని హృదయం లోపల చూసి ఎప్పుడూ పొంగిపోతూ బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ ఉంటారు, వారు మహానుభావులు, వారికి నా వందనము అంటున్నారు సార్.
అయ్యా ఇప్పుడండి అదేనండి నా అదృష్టం ఏంటంటే మిమ్మల్ని నన్ను పిచ్చోడు అనొచ్చు, మాట వస్తుంది నేను చెప్తున్నానండి.
అలా సార్ ఏమన్నా అర్థమైంది, నాకు అర్థమైందా?
ఈ కరప్టెడ్ ప్రపంచంలో అనొచ్చండి, కానీ మానసికంగా మనం పొందే ఆనందం ఏంటనేది వాళ్ళకి తెలియదు. దానికి వాళ్ళకి అది స్ఫురించదు కూడా వాళ్ళకి.
Yes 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 yes
ఎందుకంటే ఎంతసేపు డబ్బులు సంపాదించాలి, అదే నేను ఇవాళ అంజిబాబుతో చెప్పానండి.
సార్
నేను బీజేపీ లీడర్ గా ఉన్నాను, నేను పొజిషన్స్ కి నేను సెన్సార్ బోర్డు చైర్మన్, 10,000 మందికి ఇల్లు కట్టడానికి నేను 64 ఎకరాలు గవర్నమెంట్ తో ఫైట్ చేసి ఇచ్చానండి. ఇవాళ 10,000 మంది హ్యాపీగా బతుకుతున్నారంటే
సార్థకత సార్ జీవితానికి సార్థకత.
10,000 మంది అంటే
చూడండి 10,000 మంది.
నాకు లేదండి దాంట్లో, నేను తీసుకోలేదు.
మీకు అలాంటి ఆలోచన లేదు.
ఏమంటే నాకు రోజుకి 25,000 సెన్సార్ 5 లక్షలు 10 లక్షలు పట్టుకొచ్చేవారండి. అయ్యా నాకు భగవంతుడు ఈ అవకాశం ఇచ్చాడు, మీకు హెల్ప్ చేయమని చేశాను. ఆ డబ్బు నాకు ఆ పాపం సొమ్ము నాకు వద్దు, మళ్ళీ నేను మీ ఇంట్లో కుక్క జన్మ ఎత్తి నేను ఈ రుణం తీసుకోలేను, దయచేసి పట్టుకోండి.
సార్, మీరు ఈ మొక్క రామాయణం చదివి చెప్తున్నారేమో.
అసలు నేను రామాయణ మహాభారతం
విన్నారుగా, కొంచెం చదవకపోయినా విన్నారుగా. అంటే పర్లేదు సార్.
పుస్తకం ముట్టుకోలేదండి, నేను పుస్తకం ముట్టుకోలేదు.
సార్, శాస్త్రం ఏం చెప్పింది తెలుసా శివకృష్ణ గారు?
అవునండి.
మొట్టమొదటి పని ఏం చేయాలి? శ్రవణం.
అంటే ఒక చిన్న మాట అండి, ఒక చిన్న ఏంటంటే దేవుడి మీద ప్రమాణం చేసి ఈ పని చేశాను సార్ నేను.
మీరు చేశారు సార్, అద్భుతం, అద్భుతం. అంటే మీకు కాన్షియస్, బీ కాన్షియస్ అంటుంటారు మా గురుగారు. అంటే మీకు తెలిసి ఉండడం వేరు సార్.
అయ్యా
అది బెంగాల్లో మాకు చెప్తారు, అపనే ఆచార భక్తికల్లో ప్రచారం. మీకు తెలిసి ఉన్నదాన్ని మీరు పాటించారు, ఇది చాలా ముఖ్యం.
అయ్యా
టన్నుల కొద్దీ ఉపన్యాసాల కంటే ఏదో అవును ఆచరణ మేలని.
అంటే సార్ ఎన్నో జన్మల పాప పుణ్యమే ఫలితమే ఈ మానవ జన్మ. మనకి 7 జన్మలు ఉంటాయండి.
అవును అవును
ఏమంటే ఈ జన్మల్లో ఎంతవరకు మనం రుణం తీసుకుని మళ్ళీ జన్మ లేకుండా చేసుకోవాలి. కానీ ఈ ఎన్ని తలవి పెట్టుకుంటే మళ్ళీ ఏ దరిద్రపు కుక్కలాగా నక్కలాగా మనం ఎక్కడ పుడతాం సార్?
అవును.
ఇవన్నీ ఇప్పటికీ టైం లేదు.
చాలా స్పష్టంగా రామాయణంలో చివర ఉత్తరాఖండ్లో ఉంటుంది సార్. ఓ రామచంద్రమూర్తి చెప్పండి, ఆయన చదవకపోయినా, మీరు చదవకపోయినా మీరు ఆచరిస్తున్నారు.
సార్ మీరేమనుకోద్దండి, నేను అసలు ఏమీ చదవలేదు సార్.
చదివి ఆచరించిన వాళ్ళ మీద కంటే మీరు చదవకపోయినా మీరు ఆచరిస్తున్నారు.
అంటే ఏంటి సార్, మీలాంటి వాళ్ళ దగ్గర, మీలాంటి మహానుభావుల దగ్గర అక్కడెక్కడ విని పుస్తకాలు చదివి నేర్చుకోవటమే తప్ప యూట్యూబ్ లో చూసి పెద్దగా నేను చదివింది ఏమి లేదంటే బాగా అంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ చెప్పింది వింటానండి, ఓ ఏదో చెప్తున్నాడు ఈ మహానుభావుడు అని చెప్పేసి.
వినాలి, వినాలి, వినాలి. ఎందుకంటే వినడం అనేది మొట్టమొదటి ప్రక్రియ. ప్రహ్లాదుడు భాగవతంలో చెప్పిన మాట అందరికీ, మన పెద్దవాళ్ళు అందరూ చెప్పింది శృణ్వతాం.
అవునండి. అయ్యా మీరు ఎక్కడ ఉన్నారండి? మిమ్మల్ని ఎక్కడున్నారు మీరు?
నేను ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడది మన అంజిబాబు వీళ్ళ ఆఫీస్ దగ్గరలోనే ఉంటాను సార్.
సరే, నేను అంజీవతో కాంట్రాక్ట్లోకి వచ్చి ఒకసారి కలుస్తానండి మిమ్మల్ని.
ప్లీజ్ ప్లీజ్ సార్, చాలా సంతోషం సార్.
మీ దర్శనం చేసుకుని మిమ్మల్ని మాట్లాడి అప్పుడు నేను వెళ్తాను.
అయ్యో సంతోషం సార్. సార్ అరే
ఏమీ లేదు, నేను చాలా స్వార్థపరునండి. మీ దగ్గర ఏమైనా కొత్త విషయాలు ఉంటే దొంగతనం చేసి పట్టుకుపోతాను, అంతగా ఇంకేం లేదు.
చాలా ఆనందం సార్. సార్ ఎప్పుడైనా కూడా యథా శ్రోత తదా వక్త సార్.
అయ్యా
రాత్రి నేను ఒక ఇంటికి వెళ్ళాను, మియాపూరు. చాలా ఆకలితో అలసటతో ఉన్నాను. నేను మీ ఇంట్లో 4 పళ్ళు తిని వెంటనే వెళ్ళిపోతాను అని అన్నవాడిని 12ంటికి ఇంట్లోకి బయటకు వచ్చాను సార్. అంటే అంతమంది పిల్లలు బంగారు కొండలో అలా మాట్లాడుతూనే ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ ఇంట్రెస్ట్. 5 ఏళ్ల పిల్లోడు వాడు 2 గంటలు వీడియో కాల్లో ఉన్నాడు సార్. 5 ఏళ్ల పిల్లోడు.
అయ్యా
అంటే మీ దగ్గర ఉన్న లక్షణం చాలా ఉత్తమ లక్షణం సార్. వినాలి అనే లక్షణం ఈ ప్రపంచంలో చాలా తక్కువ మందికి ఉంటుంది సార్.
సార్, వినటంలో మళ్ళీ దొంగతనం చేస్తాను సార్.
అది చాలా అవసరం సార్, అది అవసరం, అవసరం సార్.
నాకున్న నిధిని జనరల్ నాలెడ్జ్ పెంచుకోవడానికి ట్రై చేస్తాను అందరికీ.
కావాలి కావాలి సార్. సార్ అసలు భాగవతంలో చెప్పారు సార్, ఆఖరి స్కందాల్లో ఈ కలియుగంలో అన్ని చెడ్ లక్షణాలండి సార్. అన్ని ఎన్ని చెడ్ లక్షణాలో పరీక్షిత్తుకి శుకదేవుడు చెప్తాడు.
అవునండి, అవును,
సముద్రంలో అలలు ఎన్నున్నా ఎన్ని చెడ్ లక్షణాలు ఉన్నాయని చెప్తూ ఒక్క శ్లోకం చెప్పాడు సార్.
అవునండి.
ఒక్క శ్లోకం ఏంటంటే, కలే దోష నిదే రాజన్ అస్తి హై ఏకో మహాగుణాన్ కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజే.
కలియుగంలో అన్ని చెడ్డ లక్షణాలే ఓ పరీక్షిత్ మహారాజా, కానీ కృష్ణుని కీర్తించడం అనేటువంటి ఒక గొప్ప లక్షణం ఉంది, అది మన ఈ కలిమాయ నుంచి బయటపడేస్తుంది అన్నారు.
అబ్బబ్బబ్బబ్బ.
ఇది భాగవతంలో చెప్తున్నారు సార్.
సరే, మీరు రెడీ అయిపోండి, మీ దగ్గర చాలా దొంగతనం చేయాలి, నేను తప్పకుండా వచ్చి కలుస్తాను మిమ్మల్ని.
సంతోషం sir. Sir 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 Hare Krishna sir, Hare Krishna sir, నమస్తే సార్, నమస్తే.
అయ్యా నమస్కారం, అయ్యా నమస్కారం అండి.
బాగుంది, మంచి సత్సంగం,
ఏమని చెప్తారని చెప్తారు.
చాలా ఆనందం. ఇప్పటిదాకా మనం మన సీనియర్ యాక్టర్ అయినటువంటి శివకృష్ణ గారు, వారి సినిమాలు మనం చాలా చూసాం. మా చిన్నప్పుడైతే వారు సొంతంగా తీసిన ఆడదనే సినిమా కూడా ఉంది. నేను ఫస్ట్ షో చూసాను, చెప్దాం అనుకున్నా, ఇంక ఫ్లో ఎందుకు పాడు చేయడం అని చెప్పలే. సో వారితో ఈ ఒక ఆధ్యాత్మిక సత్సంగం ఫోన్లోనే జరగడం జరిగింది. మళ్ళీ కలుస్తాను త్వరలో, ఎందుకంటే వారి ఇంటర్వ్యూలో నేను విన్నాను, వారి తణుకు దగ్గర తణుకు అని చెప్పారు. వారికి ఈ ఆధ్యాత్మిక సత్సంగ నిష్ట ఉంది. జీవితంలో ఎప్పుడైనా అంటే మనం వెహికల్ వెళ్ళిపోవడమే కాక బ్రేక్ వేయడం కూడా తెలియాలి. వారికి తెలుసు ఎక్కడ ఆపాలో, జీవితాన్ని ఎక్కడ మలుపు తిప్పాలో, ఎలా దాన్ని సక్రమమైన మార్గంలో తిప్పాలో. సో వారి మాటలు బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి 60లు 70లు వచ్చిన తర్వాత కూడా ఇంకా వ్యాపారము ఇంకా వ్యవహారము అంటూ ఈ జీవితాన్ని వ్యర్థం చేసుకోవద్దండి. కాలో గచ్చతి ధీమతం అన్నారు. బుద్ధిమంతుల్లాగా ఈ సమయాన్ని భగవదర్పితం చేసి మానవ జీవితాన్ని సార్థకం చేసుకోండి. వారి మాటలు బట్టి మీరు అర్థం చేసుకోండి. హరే చాలా సంతోషం అంజిబాబు గారు.
హరే కృష్ణ.